సార్, మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రతి పండక్కి లేదంటే ఏదైనా ముఖ్యంగా ఆడవాళ్ళు ఏదైనా పండగలు అంటే బంగారం కొనుక్కోవడం, అది మరి పూర్వం ఎంతవరకు ఆనవాయితీగా ఉందో నాకు తెలియదు. ప్రస్తుతం అయితే వీళ్ళని చూసి వాళ్ళు తాహత ఉన్న వాళ్ళు ఉంటారు, తాహత లేని వాళ్ళు ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ బంగారం కొనాలనేది ఆనవాయితీ అయిపోతుంది.
ఎస్.
ఇది నిజంగా పోకడ అనుకోవాలా, లేదంటే ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ అనుకోవాలా?
అని కొనాలని అనుకుంటారు కాబట్టి అది ఎలా కొనాలనేది తెలియక దాన్ని తప్పు తప్పుగా వాడేస్తున్నారు. వాళ్ళు కొంటున్నారు, వీళ్ళు కొంటున్నారు అనేసి ఇతరుల మీద పడి మనం కూడా కొనాలంటారు. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంది, నీ కుటుంబ పరిస్థితి ఏంది ఆలోచించరు. భర్త ఎలానా పోనీ, భార్యలకి కావాల్సింది పిల్లకాయలకి నా గోల్డ్ కావాలి, నా పిల్లకాయలకి ఇది కావాలి అనేసి పడిపోతారు. ఆయన పొజిషన్ ఏంది, ఆయన ఏం సంపాదించుకొస్తున్నాడు, ఎంత ఉంది మన దగ్గర, మనం కొనాలి. వాళ్ళు కొనేసినారే నేను కొనాలని ఆయన పీకులాడతారు. కానీ ఎందుకు అలా ఉన్నారు? నువ్వు కొనాలి అనుకో, అది తప్పులేదు, అనుకోవాలి. మన law of attraction రూల్ నీకేం కావాలి అనుకోవాలి, ఖచ్చితంగా అనుకోవాలి. బంగారు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బంగారు కొంటావు, ఎప్పుడు కొంటావు బలంగా అనుకో. అది కొనాలన్నప్పుడు ఏం కొనాలి? నెక్లెస్ కావాలనా, లేక వడ్డానం కావాలనా, లేక బొట్టుకమ్మలు కావాలనా, హారం కావాలనా, ఏది నీకు ఏంది, చైన్ కావాలనా, ఏది కొనాలని ఫిక్స్ అయిపోవు. అది ఎలా కొనాలనేది వద్దు నీకొద్దు, అది ఎలా వస్తుంది అనేది నీకొద్దు. కొనాలి అనుకున్న వాళ్ళ ఒక బంగారు షోరూమ్కి వెళ్ళిపో. వాళ్ళు కొంటున్నారు వీళ్ళు కొంటున్నారు అనేది అదంతా వద్దు నీకు. వెళ్ళిపో, పోయేసి షోరూమ్కి వెళ్ళిపోయేసి చూడు, 4-5 మోడల్ ఉంటాయి కదా, ఏసీ వేసి అద్దంలో కూడా చూడు, అందం ఉంటుంది. ఒక ఫోటో కూడా పట్టుకో, అక్కడ వేసుకో, ధరించుకో. ఇప్పుడు గోల్డ్ షోరూమ్కి పోతే వాళ్ళే చూపిస్తారు, ఏసి కూడా బెడలేస్తారు. ఇంకా ఇది కాదండి రండి ఇది వేసుకుందరు, ప్లాటినం వేసి చూపిస్తారు మనిషి, దాన్ని కూడా వేసి చూపిస్తారు. వేసుకొని పట్టే ఫోటో దానికంతా ఓకే. పట్టుకున్న తర్వాత హ్యాపీగా ఆ ఫోటో పట్టుకొని అక్కడ ఒక అందం తెలుస్తుంది నీకు, ఆనందంగా వచ్చేయి, ఇంటికి వచ్చేయి. ఇంటికి వచ్చేసి నేను ఎన్నో వీడియోలో కూడా చెప్పాను, ఎంటీ బాక్సులు కూడా అడగండి ఇస్తారు. ఎంటీ బాక్సులు కూడా అడగండి. మీకు చైన్ కావాలంటే ఒక చైన్ బాక్స్, ఎంటీ బాక్స్ అంటే ఇస్తారు, ఏమి ఇవ్వకుండా పోయేది ఏం లేదు. తెచ్చిపెట్టుకో, తెచ్చిపెట్టుకునేసి డ్రీమ్ చెయ్యి. వాళ్ళు కొనేసినారే నేను కొనాలనే అని నీకొద్దు, నేను కూడా కొనేసినట్టే ఫీల్ చెయ్యి. ఇప్పుడు వేసినావు కదా, అది నీ దగ్గరికి వచ్చేసినట్టు, కొనేసినట్టు. అక్కడ వేసావు కదా నెక్లెస్ ఏదో ఒకటి మెడలో వేసినావు, ఫోటో పట్టేసినావు కదా, ఆ ఫోటో తగిలించుకోడా, దాన్ని చూడు, ఆహా కొనేసిన ఇది నాదే. ఇప్పుడు కొనేసినట్టే కదా నువ్వు మెడలో ఉంటే నీకు నీదే కదా లెక్క. అంటే ఆ డ్రీమ్ పట్టించు. పడుకున్నా కానీ నువ్వు కూర్చున్నా కానీ కళ్ళు మూసినా కానీ అది కనబడాలి నీకు.
నేను దీన్ని యాక్సెప్ట్ చేయనండి, ఎందుకంటే కళను నమ్మొద్దు అంటారు.
ఎందుకండి కళ వాళ్ళు ఎవరండి చెప్పేది? కళ కాదండి, ఇది విజువలైజేషన్ అండి. ఇదేం కళ, ఇది దాని ఇష్టానికి వచ్చిందా, దాని ఇష్టానికి రాలా. నువ్వు పుట్టించుకుంటున్నావు, నీకేం కావాలని నువ్వు క్రియేట్ చేసుకోవాలన్నా కానీ you are a creator. సృష్టికర్త ఎవరు? నీ తలరాత ఎవరు రాస్తారు? నీ తలరాత ఎవరు రాస్తారు?
బ్రహ్మ.
బ్రహ్మ కాదు రాసేది, నువ్వు రాసుకోవాలి. బ్రహ్మ రాసిన నా జీవితం ఇంతే, నా బతుకింతే అనేసి కూరుకొని పోతున్నారు ఏమి లేకుండా. దాన్ని మర్చిపోండి. నీ తలరాత నువ్వే రాసుకోవాలి. బంగారు కావాలంటే నువ్వే రాసుకోవాలి. ఒక కళ ఫలించదని ఎవరు చెప్పింది? ఎవరు చెప్పారు?
నేనేమంటానంటే మన కష్టం లేనిదే కలగన్నంత మాత్రాన
కష్టపడితే కష్టం వస్తుందండి. కష్టం అనేది ఎందుకంటారు? మన law of attraction ఏదైనా సులభం, ఏదైనా సులభం.
రైట్.
నువ్వు పట్టించామే అక్కడ ఏం పిసినారి వద్దు, ఏ ఏమొద్దు, ఏమి డబ్బిచ్చి కొంటున్నాడు, ఏం కొనలా, నువ్వు ఆ కొనేసినట్టు హ్యాపీగా వేసుకున్నట్టు ఒక డ్రీమ్ పట్టించి విజువలైజేషన్ చెయ్యి, దానికి సంబంధించిన అవకాశాలు ఏర్పడతాయి నీ మైండ్ ద్వారా. అవకాశం ఏర్పడుతుంది. మీ తండ్రి రావడమో, లేక మీ మామో, లేక నీ భర్త కూడా ఇవ్వడమో డబ్బులు బంగారు కొనుక్కోవడం. సరే నేను కొనాలనుకున్నాను, దీన్ని బట్టి ఇచ్చాను, మా భర్త ఇచ్చినాడు, లేక మీ నాన్న ఇచ్చినాడా, లేక ఏదో ఒక రూపంలో నీకు డబ్బు రావడము, అకస్మాత్తు ధనప్రాప్తి దొరకడము, బోలెడు దొరికినా ఏ విధంగా అకస్మాత్తుగా దొరకడం, ఏదో ఒక రూపం ఏర్పడుతుంది నీకోసం. నువ్వు కొంటావు దాన్ని, నువ్వు వేసి డ్రీమ్ పట్టించిన పదే పదే పట్టించిన అదే కొంటావు, అదే కలర్ కూడా కొంటావు, ఏ డిజైన్ ఉంది అదే డిజైన్ కూడా కొంటావు. ఎవరు చెప్పారు? నేను కళ పట్టి పట్టి విజువలైజేషన్ అండి.
ఇలా ఇలా
ఎక్సలెంట్గా పని అయ్యేది ఏంటంటే విజువలైజేషన్.
సరే, ఇది ఇలా మనము ఇప్పుడు నలుగురికి చెప్పడం వల్ల నేనేమంటానంటే ఏమీ లేనివాడు ప్రస్తుతం తీసుకుందాము, ఏమీ లేనివాడు ఇది కళని నిజం కాకపోతే వాళ్ళు డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా.
ఏమి లేని వాళ్ళకే అంటే పాజిటివ్గా తెచ్చుకున్నప్పుడే నేను ఎన్నో వీడియోలు చెప్పేశాను. ఊరికి 2 రోజులు పట్టేసినాను సార్, నాకు జరగలేదు సార్ అంటే ఎలా జరుగుతుంది? నీ మైండ్ సెట్ మొత్తం టోటల్ నువ్వు మారాలండి ఫస్ట్. నీకు ఇవన్నీ జరగాలంటే ఇప్పుడు మధ్యలో చాలామంది ఏం చేస్తున్నారంటే, మనం వీడియోలు చూస్తూ ఉంటారు, మధ్యలో ఒక వీడియో, ఇప్పుడు బంగారు వీడియో గురించి చెప్పాం కదా, డైరెక్ట్గా ఇలా చూసుకుంటూ వచ్చేస్తుంది. నువ్వు మారకుండా ఎలా వస్తుంది ఇదంతా? అందుకే ఒక వీడియో అనేది ఒక 10 నిమిషాలతో ఉంటుంది, లేక 8 నిమిషాలు ఉంటుంది. అన్ని దాంట్లో చెప్పలేం కదా, అన్ని విషయాలు ఒకే వీడియోలు రాదు కదా. అందుకని ఇది జరగాలంటే ముందు వీడియోలు చూడాలి, నువ్వు ముందు వీడియోలు చూడాలి కదా. అంటే మనం ఎలా ఉండాలి ఫస్ట్, దానికి కారణాలు ఉన్నాయి కదా. నీ మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలి, నీ ప్రవర్తన ఎలా ఉండాలి, నీ ఆలోచన ఎలా ఉండాలి, నువ్వు అన్ని టోటల్గా చేంజ్ అయ్యి పాజిటివ్ ఉన్నప్పుడు ఈ డ్రీమ్ చేస్తే అది వస్తుంది అని అర్థం. అర్థమైందా? డైరెక్ట్గా ఒక వీడియో చూసేసేది, అబ్బా ఇది చేయమన్నారు, ఇది చేసి సార్ నేను రాసినాను సార్, డబ్బు రాలేదు సార్, ఎలా వస్తుంది నీకు? ఆ వీడియోను చూసి దాన్ని చేస్తే ఎలా వస్తుంది? నువ్వు మారు. ఇది చెయ్యాలంటే నువ్వు డైరెక్ట్గా ఒకటే క్లాసు నుంచి పోవాలన్నా కానీ డైరెక్ట్గా 10 క్లాసులు పోయి కూర్చొని చదువుకుంటా నేను ఎగ్జామ్ రాస్తానంటే ఏం రాస్తావు?
<laughs>
పెన్ను పట్టావా? పెన్ను కూడా పట్టని తెలియదు నీకు అక్కడ. ఈ ఒకటే క్లాసు నుంచి పోతే బలపం పట్టేది నేర్చుకుంటావు, తర్వాత పెన్ను పట్టేది నేర్చుకుంటావు, రాత అనేది అచ్చులు అల్లులు గుణితాలు ఏబీసీలు అన్నీ నేర్చుకుని పోయినప్పుడే వాక్యము పదాలన్నీ రాసుకుంటూ వాక్యాలకు వెళ్తావు. తర్వాత పోయినావంటే స్టెప్ బై స్టెప్ 1 2 3 4 అని 10కి వెళ్తావు. ఆడ పోయి ఎగ్జామ్ కాదు ఏదైనా రాస్తావు. తర్వాత నిన్న పట్టే దానికి ఎవరు వాళ్ళ తరం కాదు, నువ్వు ఏదైనా సాధిస్తావు. అలా చేయాలన్నా కానీ డైరెక్ట్ ఒక వీడియోని చూసి దాన్ని పట్టుకొని పీకిలాడేది. దీన్ని ఇది జరగాలంటే మనం ఏం చేయాలి అని ముందు వీడియోలు చూడాలి. దానికి అర్థమైంది. ఇప్పుడు ఒక వీడియో చూస్తారు, ఈ సంవత్సరం వీడియోలు చూస్తారు, ఈ సంవత్సరం ఏంది ఎప్పుడు పాత దాన్ని చెప్పుకొచ్చేస్తుంటాం, కొత్తగా చెప్పుంటాం. ఒరే ఈరోజు చేయమన్నాడు డబ్బు వచ్చేస్తుంది అంటే ఎలా వస్తుంది నీకు?
సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మీ వేలోనే.
అడగండి.
ఇప్పుడు ఒక భిక్షగాడినే తీసుకుందాం, మీ వీడియో చూస్తాడు, సరే ఈయన చెప్పాడు కదా అని నెల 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 నెలలు కూర్చుని కలలు కంటా ఉంటాడు, నిజమైపోతుంది అంటారా?
ఎస్ ఎస్, కళ్ళు కంటే అట్లా కంటే కాదు, అందుకే ఇప్పుడు చెప్పాను ఒకటే క్లాస్ నుంచి రమ్మన్నాను కదా.
ఒకటో క్లాస్ నుంచి అయినా నేను ఏమంటానంటే ఫస్ట్ కష్టపడితేనే కదా వాడు కష్టాని కోసం డబ్బులు అంటే సంపాదన లేకుండా మీరు అన్న విధంగా
కష్టపడితే కష్టం వస్తుందండి. ఎవరు చెప్పారు? సంపాదన ఎందుకు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అండి? law of attraction అట్లా కాదండి రూలు. నిన్ను నువ్వు నమ్ముకో, ఏదో ఒక మార్గం నా కోసం పడుతుంది, దొరుకుతుంది వద్దండి నీకు ఎందుకు, అది కూడా నువ్వు క్రియేట్ చేయకూడదు.
అంటే దొరుకుతుంది అంటారా మీరు?
దొరుకుతుంది అనేసి క్రియేట్ చేసినావంటే దొరికే మార్గాలు చాలా మంది ఉన్నాయి.
రైట్,
నువ్వు దాన్ని కూడా బలంగా ఉంటే అది కూడా దొరికిపోతుంది, డబ్బు కూడా దొరుకుతుంది. ఎంతమంది దొరకలేదు? ఫీడ్బ్యాక్లు చూడండి, ఎందుకు దొరకలేదండి?
అవును నిజమే.
దొరుకుతుంది నాకు. ఇప్పుడు కొంతమంది నాకు అదృష్టమే రాలేదంటారండి. అదృష్టం దాని ఇష్టానికి రాదు, నువ్వు పిలిస్తూ వస్తుందండి. ఇప్పుడు దొరుకుతుంది కాదు పట్టుకుని నేను కలగంట ఉంటే కలగంట వస్తుంది, కలగంటే అలా కాదు. దీన్ని కలగా నిజమవ్వాలంటే నువ్వు ముందే ఏం చేయాలి అనేది ఉంది కదా. ఈ కల నిజమవ్వాలంటే నువ్వు ముందే ఏం చేయాలి, మైండ్ సెట్ ఉంది అండి అక్కడ. నీ అలవాట్లు, నీ ఆలోచన విధానం, మైండ్ సెట్ మారాలి. అవి మార్చుకుంటూ వచ్చి ఇక్కడ కలగన్నావంటే అది పాస్ అవుతావు. ఒకటే క్లాస్ నుంచి రమ్మనేది అందుకే. నువ్వు ఒకటే క్లాస్ నుంచి వచ్చినావంటే నువ్వు 10వ క్లాస్ పాస్ అవుతావు. డైరెక్ట్గా పోయినాడు 10వ క్లాసులో కూర్చొని ఎగ్జామ్ రాస్తానంటే నువ్వు పాస్ కాదు, మొక్క కూడా రాయలేవాడ. అది అర్థం దానికి. అర్థమైందా?
అర్థమైంది.
ఆ ఊరికి బిచ్చిగాడు ఉండేసి నాడి మధ్యలో పోయి కూర్చొని కలగంటే కాదు. దానికి నువ్వు ఏం చేయాలి, ముందు నుంచి రా. First way on the way starting నుంచి రా.
రైట్.
స్టార్టింగ్ నుంచి పోవాలి అంటే మధ్యలో పోయే సెంటర్ అయిపోయి జర లైన్ క్యూలో పోతా ఉండే మధ్యలో పోయి జ్వరపడేసి ఇక్కడ ఇప్పుడు పెడతా పోతా ఉంటారు. పెడతా పోతా ఉంటే ఇక్కడ స్వీట్ రకానికి ఒకటి పెడతా ఉంటారు. మధ్యలో జ్వరపడి అక్కడి నుంచి ఇదంతా మిస్ అవుతుందా?
అవును.
నాకు ఇంతే వచ్చింది, నీకు అంత దండికి వచ్చింది అంటే వాడు ఒకటే ఫస్ట్ నుంచి వచ్చినట్టు ఒకటి అన్నీ వచ్చింది, నువ్వు మధ్యలో నుంచి పోయినా ఒకటి సగమే వచ్చింది అన్నట్టు లెక్క.
రైట్.
వచ్చే వచ్చా లేకపోతే అది కూడా లేదు అన్నట్టు.
నేను అడిగిన దానికి ఎందుకు అడిగానంటే ఇందుకే అడిగాను.
ఒకటే క్లాసు వాస్తవం.
ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the people ఇలాంటివి చూస్తే ఫస్ట్ వాళ్ళలో వచ్చే కామెంట్ ఏదైనా ఉంది, ఫస్ట్ లో వాళ్ళు వచ్చే డౌట్ ఏదైనా ఉంటే ఆహా అవునా కూర్చుని కలగనేస్తే వస్తుందా, ఇందులో ఇంత డెప్త్ ఉంది అని చెప్పడానికి.
ఎస్, కలగనేస్తే వస్తుంది. ఎప్పుడు వస్తుంది? నువ్వు మారి పాజిటివ్ ఉండి నీ మైండ్ సెట్ని ఆలోచన విధానాన్ని మార్చుకొని నీలో ఉన్న నెగిటివ్ అన్ని తీసేసి పాజిటివ్ ఉన్నప్పుడు ఏమి ఊహించుకున్నా జరుగుతుందండి. ఏమనుకున్నా అప్పుడే నీ విశ్వశక్తులు కనెక్ట్ అయిపోతుంది అని చెప్పాను కదా ఆల్రెడీ.
అవును.
నీ మైండ్ ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు నువ్వు నీ ఊహ నిన్ను నువ్వు నమ్ముకో, అప్పుడు ఊహించుకో. నిన్ను మాత్రం నమ్ము, ఎవరు నమ్ముకో, నిన్ను నువ్వు నమ్ముకుంటూ ఊహించుకుని అప్పుడు పొందబడతావు. అంతేగాని మధ్యలో పోయి ఒక వీడియో చూసేది, సార్ నేను 5 into 55 రాశాను సార్, ఒక 10 లక్షల రూపాయలు కావాలని నాకు 5 రోజులు రాసినాను సార్, రానే రాలేదు సార్. నీ నోట్లోనే వచ్చేసింది కదా ఆన్సర్కి వచ్చిన, రాసినానన్నావో రాలేదు అని ఆన్సర్ కూడా చెప్పేసినావు, రాదు. అంతకు ముందు ఏం చేయాలని ఇది వదిలేసినావా? అంతకు ముందు చేయాల్సినటువంటి వదిలేసి డైరెక్ట్గా పోయి రాసే వస్తుందండి, రాదండి. నువ్వు ముందు నుంచి రా, ఒకటే క్లాస్ నుంచే పోవాలండి. క్రమ పద్ధతి అనేది ఒకటి ఉందండి.
రైట్.
ఏదైనా ఎదుగుదల బిడ్డ డైరెక్ట్గా నువ్వు ఆడ మనిషి అయినావు, ఇప్పుడు అమ్మాయి అయినావు అంటే డైరెక్ట్గా ఒక 5 అడుగులు ఎదిగిపోయినావా?
అంటే
బిడ్డ కాడి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎదగత వచ్చినావు. అలా నువ్వు ఒక్కొక్కరు పాజిటివ్ మారుతా వచ్చినావంటే అక్కడ మారుతుంది.
అంతే కదా, మనం పుట్టగానే లేచి ఆవకాయ తినలేదుగా.
లేచి నేరిపోయిందే తల దూవేసినావా పుట్టితానా, లేదు డ్రెస్ వేసుకున్నావా, ఏం చేసినావు? అక్కడి నుంచే అమ్మ పాలు పట్టించింది కదా, అక్కడి నుంచి పట్టించుకుంటారా,
రైట్.
అప్పుడు జరుగుతుంది.
చాలా చక్కని సమాధానం తెలియజేశారు ఇవాళ.
మా వాస్తవం అండి ఇది.
నిజంగా అండి. అంటే ఇందాక నేను మాట్లాడినట్టు ఇలాంటివన్నీ ఫస్ట్ మన సందేహాలు, ఫస్ట్ అనుమానాలు పక్కన పెట్టండి. ఏం జరుగుతుందో అనేది పాజిటివ్ వేలో ఆలోచించండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కూడా మాకు తెలియచేయచ్చు.
ఏదైనా
మళ్ళీ మన విశ్వమణి గారు మన దగ్గరికి వస్తూనే ఉంటారు. మీకు ఏదైనా ఇంకా తెలుసుకోవాలనుకుంటే కూడా మన కామెంట్ బాక్స్లు ఉంటాయి, మీరు కామెంట్ చేయొచ్చు, మెయిల్ చేయొచ్చు. మీకు ఇంకా ఏమైనా స్పెసిఫిక్ గా విశ్వమణి గారి దగ్గర నుంచి తెలుసుకుంటే పాజిటివ్ వేలో ఆయన చక్కని తమ సమాధానాలు తెలియజేస్తారండి. ఇది వాళ్ళ స్పెషల్ ఎపిసోడ్.
చూడండి, ఇప్పుడు నా క్లాసులు ఉన్నాయి కర్నూలు, విజయవాడ, అనంతపూరు, హైదరాబాదు, రాజమండ్రి, వైజాగ్, తిరుపతి, బెంగళూరు, అన్ని క్లాసులు ఉన్నాయి. ఆ ఫీడ్బ్యాక్లు చూడండి.
ఆ ఫీడ్బ్యాక్లు ఏం చెప్తున్నారు, వాళ్ళకి మాత్రం ఎలా వచ్చింది, మీకెందుకు రాలేదు అంటే వాళ్ళకి మాత్రం, వాళ్ళు కూడా నీలాగా మంచే కదా, వాళ్ళకి మాత్రం ఎలా జరుగుతున్నాయి? ఏంది లక్షలు అంటున్నారు కొందరు, కొందరు కోట్లు అంటున్నారు. నాకే ఒళ్ళు పులకరిస్తా ఉన్నాయి. నాకు ఒకప్పట్లో కోట్లు రాలా ఫస్ట్లో, ఏంది ఇది వీళ్ళు ఏంది ఇలా చెప్పేస్తున్నారు, నా మాట మంత్రంలాగా తయారైంది.
అదే అదే అవును,
జరుగుతుందండి. అంటే మీరు పాజిటివ్ ఉన్నప్పుడే ఏదైనా జరిగేది.
మనం ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుందండి. సో అది ఇవాళ మన విశ్వమణి గారు చెప్తున్నారు. ఇది వాళ్ళ ఎపిసోడ్. చూస్తూనే ఉండండి hit TV.